ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఏడాదికి ఒకసారి శివరాత్రి వస్తుంది. అయితే ప్రతి నెలలో కూడా ఒక శివరాత్రి వస్తుంది. దీన్నే మాస శివరాత్రి అని అంటారు. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి నెలలో వచ్చే కృష్ణ పక్షంలో చతుర్దశి తిథి నాడు మాస శివరాత్రిని జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున ఉపవాసం దీక్షను చేపట్టి శివపార్వతులను పూజించిన వారికి జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయని విశ్వాసం. ఈ నెల డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీన ఆదివారం నాడు మాస శివరాత్రి వచ్చింది. ఈ మాస శివరాత్రి రోజున శివ మంత్రాలను జపించడం వల్ల ఎన్నో శుభ ఫలితాలను పొందవచ్చు. కాబట్టి శివయ్యకి ఇష్టమైన ఈ మాస శివరాత్రి నాడు శివయ్యను ఎలా పూజిస్తే శివానుగ్రహం లభిస్తుంది, ఏ పనులు చేస్తే సకల శుభాలు కలుగుతాయి అనే విశేషాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మార్గశిర మాసం కృష్ణ పక్షంలో చతుర్దశి తిథి నాడు డిసెంబర్ ఇరవై తొమ్మిది ఆదివారం రోజున మాస శివరాత్రిని జరుపుకుంటారు. ఈ ఏడాదిలో ఇదే చివరి మాస శివరాత్రి. ఈ మాస శివరాత్రి రోజున ఆ పరమేశ్వరుడు తన భక్తులకు విశేషమైన అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు. ఈరోజు శివుడికి పూజించడం ద్వారా చేసిన పాపాలన్నీ నశించి మీ కుటుంబానికి సిరిసంపదలు చేకూరుతాయి. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే అలాంటివారు ఈ మాస శివరాత్రి నాడు ఇంట్లో శివుడిని పూజించి మీ మనసులో ఉన్న కోరికలను శివయ్యకు చెప్పుకుంటే అవి ఎంతటి కష్టమైన కోరికలైనా సరే ఆ పరమేశ్వరుడు వెంటనే మీ కోరికలను తీర్చేస్తాడు. అంతటి శక్తి ఈ మాస శివరాత్రి పూజలకు ఉంటుంది. మాస శివరాత్రి రోజున శివుడిని పూజించడం వల్ల మీ కుటుంబంలో సుఖశాంతులు కలుగుతాయి. మీ జీవితంలో వచ్చే సమస్యలన్నీ పరిష్కారమవుతాయి. కాబట్టి మాస శివరాత్రి రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని తలస్నానం చేసి ఇంట్లో శివ పూజను చేసుకోవాలి. ముందుగా మీ పూజా స్థలాన్ని గంగాజలంతో శుద్ధి చేసుకుని మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటాన్ని పూలతో నిండుగా అలంకరించుకోండి. శివునికి బిల్వపత్రాలు అంటే చాలా ఇష్టం. కాబట్టి మీకు ఎక్కడైనా బిల్వపత్రాలు దొరికితే ఈ మాస శివరాత్రి రోజున శివునికి బిల్వపత్రాన్ని సమర్పించండి. ఈ మాస శివరాత్రి నాడు ఉమ్మెత్త పూలతో శివుడిని పూజించిన వారికి అఖండ రాజయోగం కలుగుతుంది. ఈ విధంగా శివునికి ఇష్టమైన పూలతో లేదా మీకు అందుబాటులో ఉండే పూలతో శివుడిని అలంకరించుకొని శివపార్వతుల ముందు ఒక దీపం వెలిగించి ఇంట్లో పూజ చేసుకోవాలి. అప్పుల సమస్యలతో బాధపడేవారు కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోవాలంటే ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. అనారోగ్య సమస్యలు అలాగే జాతక దోషాలు తొలగిపోవాలంటే నువ్వుల నూనెతో దీపారాధన చేయండి.
ఇక పూజలో నైవేద్యంగా పచ్చిపాలు లేదా పండ్లను నివేదించవచ్చు. ఇలా శివుడిని పూజించే సమయంలో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఈ మాసశివరాత్రి రోజున ఎవరైతే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుతారో అలాంటి వారికి శివానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. జీవితంలో సుఖసంతోషాలు ఏర్పడతాయి. పూజ చివరలో శివ చాలీసాను పఠించి శివునికి హారతి ఇచ్చి శివపార్వతులకు నమస్కారం చేసుకోండి. ఈశ్వరుడికి అత్యంత ప్రీతిప్రాతమైన ఉపచారాలలో ధూపం ఒకటి. ధూపం అంటే ఆ పరమేశ్వరుడికి బాగా ఇష్టమట. కాబట్టి మాసశివరాత్రి నాడు శివునికి ఖచ్చితంగా సాంబ్రాణి ధూపం సమర్పించండి. ఆ శివయ్య అనుగ్రహంతో త్వరలోనే మీరు ధనవంతులు అవుతారు. పూజ గదిలో శివలింగం ఉన్నవారు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, నీరు ఈ పంచామృతాలతో శివలింగాన్ని అభిషేకించాలి. శివుని జన్మ తిథిని అనుసరించి ప్రతి నెలా మాస శివరాత్రి వస్తుంది. కాబట్టి మాస శివరాత్రి నాడు ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళండి. ఎందుకంటే ఈ శివరాత్రి రోజున ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో సంచరిస్తూ ఉంటాడట. మరి ఇంతటి శక్తివంతమైన మానస శివరాత్రి రోజున శివుడిని దర్శించుకున్న వారికి కైలాస ప్రాప్తి వరించడంతో పాటు కోరిన కోరికలు నెరవేరి ఆయురారోగ్యాలతో సుఖసంతోషాలతో జీవిస్తారు. ఉదయం ఇంట్లో పూజ పూర్తి చేసి సాయంత్రం శివాలయానికి వెళ్ళి పదకొండు సార్లు చండీ ప్రదక్షిణలు చేసి పూజారికి దక్షిణ తాంబూలాలను సమర్పించి పండితుని ఆశీర్వాదం తీసుకుంటే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఈ మాస శివరాత్రి రోజున చండీ ప్రదక్షిణాలు చేయడం ద్వారా ముప్పై వేల సార్లు శివాలయాన్ని దర్శించుకున్నంత భాగ్యం లభిస్తుంది. ఈ మాస శివరాత్రి నాడు శివుని అభిషేకాలకు చాలా విశిష్టత ఉంటుంది. ఈ రోజున శివుడిని అభిషేకించిన వారికి శివానుగ్రహం సులభంగా లభిస్తుంది. జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. ఈ మాస శివరాత్రి నాడు శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకుంటే శివానుగ్రహంతో పాటు పరిపూర్ణ ఆయుష్షు కలుగుతుందని, మోక్షప్రాప్తి లభిస్తుందని పండితులు అంటున్నారు. ఈ మాస శివరాత్రి నాడు రాత్రి సమయంలో చంద్రుడిని దర్శించి చంద్రుడికి నీటితో ఆర్ఘ్యం సమర్పిస్తే అనంతకోటి పుణ్యఫలం సిద్ధిస్తుంది. అలాగే మాస శివరాత్రి నాడు సాయంత్రం సమయంలో పూజ గదిలో ఒక దీపం వెలిగించి ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లో శ్రీ మహాలక్ష్మీదేవి నాట్యం చేస్తుంది. మీ ఇల్లంతా ఐశ్వర్యాలతో నిండిపోతుంది. జీవితంలో డబ్బు కొరత అనేదే ఏర్పడదు. ముఖ్యంగా ఈ మాస శివరాత్రి నాడు శివుడిని పూజించి ఉపవాసం ఉన్నవారికి అఖండ కుబేర రాజయోగం ప్రాప్తిస్తుంది. అలాగే ఈ రోజున తులసిని పూజించిన వారికి ఆకస్మిక ధనప్రాప్తి లభిస్తుంది. వ్యాపారంలో లాభాలు చేకూరుతాయి. వివాహానికి సంబంధించి అడ్డంకులు ఏర్పడుతున్నవారు ఈ మాస శివరాత్రి రోజున ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే వివాహం కాని వారికి త్వరగా వివాహం జరుగుతుంది.
అలాగే వివాహమైన వారి జీవితంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. ఆ మంత్రం ఏమిటంటే ఓం సృష్టికర్త మం వివాహ కురు కురు స్వాహ. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల వివాహ సంబంధమైన అడ్డంకులు తొలగిపోతాయి. శివుడు నిరాడంబరుడు. ఇతరులకు సేవ చేస్తే చాలా తొందరగా అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ మాస శివరాత్రి రోజున నిరుపేదలకు సహాయం చేయండి. ఇలా చేస్తే మీ జీవితంలో దేనికి లోటు ఉండదు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు ఇలా పేదలకు దాననం చేయడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి బలపడి మీ జీవితంలో పురోగతి లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.